Moonlight Stories.
ఒకానొక ఊరిలో సాంబయ్య అనే పెద్దాయన ఉండేవాడు. అతనికి ఒక్కడే కొడుకు. అతని పేరు రమేష్. సాంబయ్య తన కొడుక్కి పెళ్లి చేస్తాడు. కొద్ది రోజులు బాగానే ఉంటుంది. తర్వాత గొడవలు మొదలవుతాయి. అలా ఒకరోజు సాంబయ్య కోడలు వనిత రమేష్తో ఇలా అంటుంది.
ఏవండీ, ఇంక మీ నాన్నకు సేవలు చేయడం నా వల్ల కాదు. తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేర్పించండి. అందులోనూ ఆయన వాడితో ఎక్కువగా ఉంటున్నారు. ఎప్పుడూ దగ్గుకుంటూ ఉంటారు. ఆయనకు ఉన్న రోగాలు సరిపోవా? నా కొడుక్కి కూడా అంటించేలా ఉన్నాడు. ఇప్పుడు ఆయన కోసం ప్రతివారం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నది సరిపోదా? మళ్ళీ నా కొడుక్కి లేనిపోని రోగాలు అంటించి వాణ్ణి కూడా హాస్పిటల్ చుట్టూ తిప్పాలా? వయసైనప్పుడు ఊరికే ఉండవచ్చుగా. కుర్రాడిలా వాడితో పాటు గెంతుతాడు. మళ్ళీ రాత్రయితే కాళ్ళ నొప్పులు. నేను సేవలు చెయ్యలేక చావాలి.
అయితే ఒక పని చెయ్యి, మా చెల్లి మీ ఇంట్లో ఉంది కదా, మీ అమ్మా నాన్నని ఓల్డేజ్ హోమ్లో వేయండి. తర్వాత మా నాన్నని ఓల్డేజ్ హోమ్లో చేర్పిస్తాను.
అది ఎలా కుదురుతుంది? మా అమ్మా నాన్నలు పాపం మీ చెల్లికి వచ్చిన కష్టమేంటి? ఆ మాత్రం చూసుకోలేదా?
మరి నీకు వచ్చిన రోగం ఏంటి? ఆ మాత్రం చూసుకోలేవా? మీ అమ్మ నాన్నకు ఒక లెక్క, మా నాన్నకు ఒక లెక్క. ఆయన ఇక్కడే ఉంటాడు. నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, నీకంటే మా నాన్నే ఎక్కువ నాకు
అయితే నేను మా పుట్టింటికి వెళ్తున్నాను. మీరు సంతోషంగా ఉండండి.
అని చెప్పి కోపంతో తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. అక్కడ వెళ్ళగానే వనిత తల్లి ఇలా అంటుంది
ఏమైందమ్మా ఇలా వచ్చావు? అల్లుడుగారేరి?
రాలేదు. నేను ఇంకా ఇంటికి పోను. ఇక్కడే ఉంటాను.
అని జరిగిందంతా తన తల్లికి చెబుతుంది. అది విన్న వనిత తల్లి
మంచి పని చేశావులే. నీకేం కర్మ పట్టలేదు వాళ్ళకి సేవలు చేయడానికి. వాళ్ళ ఇంటి నుండే ఒక దరిద్రాన్ని మనకి అంటగట్టారు అంతే. నువ్వేమీ బాధపడకు. ఇక్కడ కొడితే అక్కడ నొప్పి వేస్తుంది. నేను చూసుకుంటాన్లే.
అలాగే అమ్మా.
అప్పటి నుండి తన భర్త మీద కోపం తన ఆడపడుచు మీద తీర్చుకోవాలని ఇలా అనుకుంటూ ఉంటుంది
ఇక్కడ నేను కొట్టే దెబ్బలకి అక్కడ కుళ్ళి కుళ్ళి ఏడవాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
అని అనుకుంటూ వంటగదిలో ఉన్న రాధ దగ్గరకు వెళ్తుంది. అప్పుడు రాధ ప్రేమగా ఇలా అంటుంది.
ఏంటి వదినా, ఎలా ఉన్నావు? అన్నయ్య రాలేదా? అక్కడ అందరూ బాగున్నారు కదా? ఏంటి నువ్వు ఒక్కదానివే వచ్చావు? నాన్న ఆరోగ్యం ఎలా ఉంది?
వాళ్ళకేంటి, అందరూ బాగానే ఉన్నారులే. నేను వస్తే నా గురించి ఒక్క మాట కూడా అడగకుండా మీ వాళ్ళ గురించే అడుగుతున్నావ్.
అదేంటి వదినా అలా అంటావు? నిన్నేగా ఫస్ట్ అడిగింది.
నోరు ముయ్. ఆ మాత్రం తెలియదనుకుంటున్నావా? మీ అన్నయ్య ఈ పాటికే నీకు ఫోన్ చేసి అన్నీ చెప్పి ఉంటాడులే. ఎదవ నాటకాలు ఆడకు.
అలా అనకు వదినా, నాకు ఏ విషయం తెలియదు. నాకు అన్నయ్య ఫోన్ చెయ్యలేదు. నాకు చాలా పనులుంటే నేనే ఫోన్ చేయలేకపోయాను.
ఆపు నీ డ్రామాలు. మా అమ్మ అమాయకురాలు కాబట్టి నీకు బాగా సాగుతోంది. లేకపోతే ఈ పాటికి నిన్ను తన్ని తరిమి కొట్టేవాళ్ళం.
వదిన, జాగ్రత్తగా మాట్లాడండి. నేను ఏమీ ఇక్కడ ఊరికే ఉండట్లేదు. నా శక్తికి మించి చేస్తున్నాను. ఎవరికీ ఏ లోటు రాకుండా నిత్యం కష్టపడుతున్నాను.
నన్నే ఎదురించి మాట్లాడతావా?
చెంప మీద ఒకటి కొడుతుంది. అప్పుడు రాధ ఏమీ మాట్లాడకుండా బాధపడుతూ ఉంటుంది. మరుసటి రోజు తన తల్లితో రాధ గురించి కావాలనే తప్పుగా చెప్తుంది. అది విన్న వనిత తల్లి ఇలా అంటుంది.
నిన్ను నన్ను అంత మాట అంటుందా? దానికి ఎంత పొగరుండాలి? మనమేంటో చూపిద్దాం.
కోపంతో వనిత తల్లి రాధతో ఇలా అంటుంది.
ఏంటే నీకు ఎంత పొగరుంటే నన్ను నా కూతుర్ని అన్నేసి మాటలంటావ్? ఏదో పోనీలే అని గతిలేక నిన్ను మా ఇంటికి కోడల్ని చేసుకుంటే మనల్నే లెక్క చెయ్యవా? పైగా ఎంత కొవ్వు, ఎంత అహంకారం నీకు! ఇంకా ఈ ఇంట్లో చోటు లేదు. బయల్దేరు, ఇంకా నా కంటికి కనబడకు.
అలా అనగానే రాధ ఆశ్చర్యపోతుంది. ఎప్పుడు ప్రేమగా మాట్లాడే అత్తయ్య ఎందుకు అలా మాట్లాడుతుందో అనుకుంటూ బాధతో ఇలా అంటుంది.
అదేంటి అత్తయ్య అలా మాట్లాడుతున్నారు? నేనేమీ అనలేదు, ఎప్పటికీ అనను కూడా. నన్ను మాత్రం వెళ్ళమని అనకండి అత్తయ్య. చావైనా బ్రతుకైనా నాకు ఇక్కడే. నేను పుట్టింటికి వెళ్ళి మా నాన్నను అన్నయ్యను అలాగే మిమ్మల్ని బాధ పెట్టాలనుకోవట్లేదు. నేను తెలిసి తెలియక చేసిన తప్పు ఉంటే నన్ను క్షమించండి.
రాధ అలా అనగానే దూరం నుండి చూస్తున్న వనితకి పశ్చాత్తాపం కలుగుతుంది. తను చేసిన తప్పు తెలిసొస్తుంది. తనకి రాధకి ఉన్న తేడా తెలుస్తుంది. వేరొకరి ఇంటికి వచ్చి తన అత్తమామలు తల్లిదండ్రులా చూసుకునే రాధను చూసి సిగ్గుతో ఇలా అంటుంది.
అమ్మా రాధ, నన్ను క్షమించండి. ఇదంతా నేను కావాలనే చేశాను. రాధకు ఏ పాపం తెలియదు. తను ఇక్కడ సంతోషంగా ఉండడం చూసి అసూయతో ఇవన్నీ చేశాను. మీరిద్దరూ నన్ను క్షమించండి. నాకు బుద్ధి వచ్చింది. నేను ఎలా ఉండాలో తెలిసింది. ఇకపై బుద్ధిగా ఉంటాను. నన్ను క్షమించండి.
నన్ను క్షమించమ్మా, దీనికి బుద్ధి రావాలనే అలా మాట్లాడాను అంతే. నీ మీద ఎలాంటి కోపం లేదు. మమ్మల్ని సొంత అమ్మా నాన్నలాగా చూసుకునే నిన్ను అన్నేసి మాటలన్నాను. నా కూతురి ప్రవర్తనకి చాలా రోజుల నుండి పైకి సంతోషంగా ఉన్నా లోపల కుమిలిపోతూ ఉండేదాన్ని. దీనిలో మార్పు వచ్చి కాపురం బాగుపడాలని మొక్కని దేవుడు లేడు. ఈరోజు చాలా సంతోషంగా ఉందమ్మా. నేను అంతా చూస్తున్నాను. తను నిన్ను సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉంటే కోపం వచ్చింది. కానీ కొడితే సమస్య పెద్దదవుతుంది కానీ పరిష్కారం కాదని ఈ ఉపాయం ఆలోచించాను. నేను అనుకున్నట్లే అయింది. తనలో మార్పు వచ్చింది.
చేసిన తప్పు తెలుసుకొని తన ఇంటికి తిరిగి వస్తుంది. మావయ్యను క్షమించమని అడుగుతుంది. సాంబయ్య సంతోషపడతాడు. అప్పటి నుండి అందరూ సంతోషంగా ఉంటారు.